నమస్తే, BENJJ NEWS వార్తలకి స్వాగతం. గెలిపే ధ్యేయంగా ముందుకు సాగుతూ ఆర్కే యాదవ్ అన్నారు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా పనిచేస్తానని భారత చైతన్య యువజన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆర్కే యాదవ్ అన్నారు. శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు పూర్తిగా గ్రహించాను అని, తనను గెలిపిస్తే ప్రతి సమస్య పరిష్కరించే దిశగా పనిచేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. చెరుకు రైతు గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలి అని ఆర్కే యాదవ్ కోరారు.
ప్రస్తుతం మన మధ్యన బీసీవై నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆలా రామకృష్ణారావు మన మధ్యన ఉన్నారు. నమస్తే అండి సార్. ఏం లేదు, ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిణామాల్లో టీడీపీ వైసీపీ పోటాపోటీ మీద ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుంది. అయితే మీరు కొత్తగా అభ్యర్థిగా కొత్త పార్టీతో వచ్చారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని ఆస్వాదిస్తారా?
భారత చైతన్య యువజన పార్టీ తరఫున పెద్దకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక బీసీ వ్యక్తిని నేను ప్రజల్లోకి వచ్చాను. గత కొన్ని సంవత్సరాలుగా, మూడు దశాబ్దాలుగా ఒక బీసీ అభ్యర్థి అనేది పెద్దకూరపాడులో పోటీ చేయడం జరగలేదు. మొట్టమొదటిసారి మా యువ నాయకులు బోడే రామచంద్ర యాదవ్ గారు బీసీవై పార్టీ స్థాపించి దాని తరపున ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన, వెనకబడిన దళిత బహుజన వర్గాలకు చెందిన ఒక ఆర్కే యాదవ్ అనే నన్ను పెద్దకూరపాడు నియోజకవర్గంలో పోటీ చేయడానికి పంపించారు. ప్రజలందరూ ఆదరిస్తారు. వారు ఆలోచనలో పడ్డారు. ఇప్పటికే వెనకబడిన సామాజిక వర్గాల నుంచి మొట్టమొదటిసారి మన ఆలా రామకృష్ణారావు అనే వ్యక్తి రావటం, గత కొన్ని సంవత్సరాలుగా ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ సాధ్యమైనంత సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాము. తప్పకుండా ఆదరిస్తారని నాకు నమ్మకం ఉందండి.
అయితే నియోజకవర్గంలో యాదవ సంఘం ఎక్కువగా ఉంది, ఎక్కువ ఓటింగ్ కూడా ఉంది. అయితే వైసీపీ తరపు ఆర్కే మన అనిల్ కుమార్ యాదవ్ గారికి ఎంపీ అభ్యర్థిగా ఇచ్చారు. దీనివల్ల మీ ఓటుకి ఏమన్నా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయంటారా, లేకుంటే స్థానికులు కాబట్టి మీకే అవకాశం కల్పిస్తారనేది మీ ఆలోచన చెప్పండి.
పెద్దకూరపాడు నియోజకవర్గంలో గత చరిత్ర తీసుకుంటే ఎప్పుడూ ఒక లోకల్ పర్సన్ ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు బీసీ సామాజిక వర్గంలో. ఆర్కే యాదవ్ని నేను ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. అనిల్ కుమార్ యాదవ్ గారు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనకే ఓటేయాలని ఈ ప్రజలు అనుకుంటే లోకల్లో ఉన్న నాకెందుకు ఓటేయకూడదని ప్రశ్న అడుగుతాను. తప్పకుండా నన్ను ఇస్తారు, నాకు ఓటేస్తా నమ్మకం దృఢ.
అయితే రత్నాలు పేరుతో వైసీపీ వస్తుంది, సూపర్ సిక్స్ ద్వారా వస్తుంది. మీ మేనిఫెస్టో అంటే మీరు గనక అధికారంలోకి వస్తే ప్రజలకి ఏం చేయాలనుకుంటున్నారు, మీ మేనిఫెస్టో వివరిస్తారా?
మా రాష్ట్ర మేనిఫెస్టో ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి రైతుకి రుణమాఫీ ఇవ్వటం, ప్రతి రైతన్నను కార్మికులను రాజుగా ఒక రైతు పండగగా చేసుకునే వాతావరణం క్రియేట్ చేయడం, విద్యార్థులకి ఉద్యోగాలు కల్పించడం, ఉన్నత విద్య ఉన్నత వైద్యం అందించడం మా రాష్ట్ర నాయకత్వం మా బోడే రామచంద్ర యాదవ్ గారు ఆల్రెడీ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. గత కొన్ని రోజుల క్రితం పెద్దకూరపాడు నియోజకవర్గంలో ప్రజలకు ఏమి కావాలి అనే ఒక సొంత మేనిఫెస్టో మేము కూడా రిలీజ్ చేయడం జరిగింది. పారిశుద్ధ్య కార్యక్రమాలు మరుగున పడిపోయాయి, చెరువుల్లో నీళ్లు లేవు, పశు సంపద ఇబ్బంది పడుతుంది. పారుపల్లి గ్రామం లాంటి గ్రామాల్లో డెంగ్యూ జ్వరాలు వచ్చి ప్రజలు ఇబ్బంది ఉన్నారు. ఒక కుటుంబంలో ఒక గొయ్యి మనిషి అంటే పెట్టాలి, గొయ్యి పాత శవాలు బయటపడుతున్నాయి. రైతన్నులకి పొలాలకు నీళ్లు లేవు, తాగటానికి నీళ్లు లేవు, సాగుకి నీళ్లు లేవు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఒక కొత్త మేనిఫెస్టో రూపకల్పన చేశాము. రానున్న రోజుల్లో ప్రజల మద్దతుతో, ఆ దేవుడి ఆశీస్సులతో పెద్ద కూరపాడు నియోజకవర్గంలో మీ ఇంటి బిడ్డ లాంటి మీ ఆర్కే యాదవ్ అని నేను గెలిచిన వెంటనే ప్రతి ఎకరాకి సాగునీరు అందిస్తానని, ప్రతికి తాగునీరు అందని, అలాగే ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులకి అండగా నిలబడి వారికి ఏ సమస్య ఉన్నా ఇరవై నాలుగు గంటల్లో ఆ సమస్య తీరుస్తానని, కార్మికులను రైతన్నలను రాజుగా నిలబెట్టడం కోసం రైతుల కోసం ఏం చేయాలి, కార్మికుల కోసం ఏం చేయాలనే అంశంపై క్షుణ్ణంగా పరిశీలించి మేధావులతో మాట్లాడి వారిని రాజుగా నిలబెట్టడం కోసం కృషి చేస్తానని, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఉన్న అన్ని రవాణా సంస్థలు రోడ్లు బాగు చేసి రవాణాని సురక్షితం చేసి ప్రజలకు అందుబాటులో ఉంటానని మాటిస్తున్నా. అంతేకాదు, సంక్షేమం అనేది అందరికీ అందటం లేదు. గత పది సంవత్సరాలుగా సంక్షేమం పై స్థాయిలో పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా మేము ఇస్తున్నామని చెప్పినా ఇక్కడ అందటం లేదు, అభివృద్ధి అందటం లేదు. వైద్యపరంగా చూసుకుంటే మండల హెడ్ క్వార్టర్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ చాలా దారుణంగా ఉన్న పరిస్థితి గతంలో, ఇప్పుడిప్పుడే మెరుగుపడుతున్నాయి. వాటిని ఇంకా మెరుగుపరుస్తాను. ప్రభుత్వ కార్యాలయాలను ఫైవ్ జీ టెక్నాలజీతో పునర్నిర్మించి ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానం చేసి వాళ్ళ మధ్య వారధిలా నేను పనిచేస్తాను. నా మేనిఫెస్టో మీకు ఇప్పుడు చెప్పడమే కాదు, రేపటి నుంచి ప్రజల్లో కూడా తీసుకెళ్తాను. తప్పకుండా వాళ్ళని ఆదరించమంటాను. గెలిస్తే మేనిఫెస్టోని తూచా తప్పకుండా ఒక భగవద్గీతలా, ఒక ఖురాన్లా, ఒక బైబిల్లా అనుకొని నేను ఇచ్చిన మాట మీద నిలబడతానని మాటిస్తున్నా.
అయితే అండి ఆర్కే గారు, ప్రస్తుతం టీడీపీ మంచి ఓటాల ప్రచారం తీసుకెళ్తాం, గెలిపే ధ్యేయంగా చేస్తున్నారు. అయితే మీరు వల్ల ఏమన్నా ఉంటుందా, లేక అసలు గెలుపు చేదే గెలుస్తారా అనేది ఒక
రాజకీయాల్లో కోసం చేస్తాను. భగవంతుడు పెద్ద కూరపాడు ప్రజలందరితో నేను చేయాలనే సంకల్పంతో ముందుకొచ్చాను. నిలిస్తే ఉద్యోగాలు ఇప్పిస్తాను, నిలిస్తే బాగు చేస్తాను, నేను గెలిచి అండగా, నేను గెలుపులకు అండగా అని చెబుతుంటే ఈ ఈ నియోజకవర్గ ప్రజలతో కలవిడి అందరితో మమై ఉన్నారు. ఇక్కడి నుంచో వాళ్ళకి ప్లేపిస్తే నిజం చేస్తున్న నమ్మకం మీకుందా? అయితే ఈ పూర్వ నియోజకవర్గంలో నైరుతి మూల ఆపాయం కాడి నుంచి మూల నుండి కూడు దాకా, మూల నుండి మాడు కాడి ఈశాన్యం వైపు దాకా ప్రతి గ్రామంలో ఏ సమస్య ఉంది, ఏ ఇబ్బందులు పడదు, అన్నీ నాకు తెలుసు. తప్పకుండా వారిసే ఓటు.